gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, సహజంగా ఈ ప్రపంచమంటేనే భిన్నమైన వ్యక్తిగతము, రకరకాల అభిప్రాయాలు కలిగిన వారు ఉంటారు. ఒక్కో వ్యక్తికి ఒక్కో రకమైన అభిప్రాయం, అభిరుచి, ఇష్టం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎవరైనా వారికి ఇష్టమైన రంగుల మీద ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఆ రంగులకు తగిన విధంగా దుస్తులు ధరిస్తూ ఉంటారు. నచ్చిన రంగు దుస్తులను ధరించడం ఎవరికి మాత్రం ఇష్టముండదు చెప్పండి? అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటండి అంటే, వారంలో ఉన్న 7 రోజులకు ఆ రోజుకు తగ్గట్లుగా పలు రంగుల దుస్తులను ధరిస్తే మనసుకి ప్రశాంతత మరియు ప్రయోజనం కలుగుతుంది అంటున్నారు. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా అందరికీ ఇష్టమైనది, ప్రతి ఒక్కరికి సెలవైన రోజు ఆదివారం. ఆదివారం రోజున ఎరుపు, కాషాయపు వర్ణపు బట్టలను లేదా ఆ రంగుల ఛాయలు ఉన్న దుస్తులను ధరించడం వలన చాలా మంచి జరుగుతుంది. ఆ రోజున సూర్యభగవానుని ఆధిపత్యం ఉంటుంది కనుక ఆ రంగు వస్త్రాలు ధరిస్తే ఎంతో చక్కటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. సోమవారం ఈ రోజున నీలిరంగు అనగా బ్లూ కలర్, వెండి అనగా సిల్వర్ కలర్ను, లేత ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజుకు చంద్రుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు కావున ఈ రంగు దుస్తులను ధరించడం చాలా మంచిది. మంగళవారం రోజున ఎరుపు, ఆరెంజ్ రంగు దుస్తులను ధరించడం వలన మంచి ఫలితం ఉంటుంది. ఆంజనేయుడికి ఇష్టమైన సింధూరం రంగు కూడా కాషాయపు వర్ణమే కనుక అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతూ ఉంటాయి. మరియు ఈ రోజు అంగారకుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఈ రంగు దుస్తులను ధరిస్తే ఆ రోజు ఖచ్చితంగా శుభ ఫలితాలు లభిస్తాయి. బుధవారం రోజున ఆకుపచ్చ రంగులను ధరించడము అత్యంత శ్రేయస్కరం. ఈ రోజున బుధుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఈ దుస్తులను ధరించడం వల్ల చాలా శ్రేయస్కరం, విజయం మీ సొంతమవుతోంది. గురువారం పసుపు రంగు దుస్తులను ధరించడం చాలా శుభకరం. బృహస్పతి ఈ రోజుకు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. కోరిన కోరికలు సిద్ధిస్తాయి. శుక్రవారం ఈ రోజున సముద్రపు ఆకుపచ్చ, తెలుపు, నీలిరంగు దుస్తులను ధరించిన ఎడల ఆ రోజంతా శుభం కలుగుతుంది. ఈ శుక్రవారం రోజున శుక్రుడు అధిపతిగా నిలుస్తాడు కనుక ఈ దుస్తులను ధరించడం వలన అత్యంత శ్రేయస్కరం. ఇకపోతే శనివారం. శనివారం నలుపు, నీలిరంగు, బూడిద రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజున శనిగ్రహం అధిపతి కావున ఈ రోజున ఈ రంగు దుస్తులను ధరించడం వలన ఎలాంటి నెగటివ్ ప్రభావాలు పడకుండా సకల కార్యసిద్ధి కలుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.